అందరికీ నమస్కారం అండి. రేపు శని త్రయోదశి. శని త్రయోదశి రోజు మనం ఏమి చేస్తే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని నుంచి మనం ఉపశమనం పొందొచ్చు అనేది తెలుసుకుందాము. శనిదేవుడు అంటే చాలామందికి భయం. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమని శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయం, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచార రీత్యా శనిదేవుడు అశుభ దృష్టి ఉన్నవారు భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవించే వారిని ఎలాంటి కీడు చేయకుండా కాపాడుతాడు. శని త్రయోదశి అంటే శనివారం రోజు శని త్రయోదశి తిథి వస్తే దాన్ని శని త్రయోదశి అంటారు. ఆ రోజు స్వామివారిని నువ్వుల నూనెతోనూ నల్లని వస్త్రాలతోనూ అభిషేకం చేస్తే ఎంతో మంచిది అని పెద్దలు చెప్తారు. అయితే ఎలాంటి అభిషేకాలు చేయడం ద్వారా మంచిది శనికి అనేసి వివరంగా తెలుసుకుందాము. శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. కుటుంబంలో ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్య, కోర్టు కేసులు, శత్రువులు, రుణాల నుంచి విముక్తుల్ని చేయాల్సిందిగా మొక్కుకొని నియమాలు పాటిస్తారు. శనీశ్వరుని ఆలయం నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న భిక్షగాళ్ళకు వారికి శక్తి కొలది వాళ్ళకి ఆహార రూపంలో కానీ, వస్త్ర రూపంలో కానీ, వస్తు రూపంలో కానీ దాన ధర్మాలు విరివిగా విశాల హృదయంతో చేస్తే చాలా మంచి ఫలితాలు దక్కుతాయి. పూజకు వాడే నల్లటి వస్త్రం సుమారు 2 మీటర్ల పొడవు, అంటే ఒక లుంగీ లాంటిది ఉండాలి. పూజ తర్వాత ఆ వస్త్రాన్ని దానం చేస్తే దానం తీసుకున్న వారు ఉపయోగించుకునేలాగా ఉండాలి అని అర్థము.
దానము అనేది ఉన్నవారికి చేస్తే ఫలితం రాదు. కేవలము నిరుపేదలకి దానం చేస్తేనే చాలా మంచిది. నిరుపేదలకు దానం చేయాలి, పశుపక్షులకి ఆహారము నీరు అందించాలి. ఇలా చేయడం వల్ల శని ఇవన్నీ గమనించి మనకి మంచిని కలిగేలాగా చూస్తారన్నమాట. శనీశ్వరుడు సూర్య భగవానుడు ఛాయాదేవికి కలిగిన కుమారుడని శాస్త్రాలు చెప్తున్నాయి. కాశ్యప గోత్రము, సోదరుడు యమధర్మరాజు, సోదరి యమున, స్నేహితులు హనుమాన్, కాలభైరవుడు. శనికి ఉన్న ఇతర పేర్లు పింగళ, సౌరి, భద్ర, పిప్పలాది, ఇవి శనికి ఉన్న ఇంకా ఇంకా చాలా పేర్లు ఉన్నాయండి. నిజానికి శని భగవానుడు శని భగవాన్ని మనసారా పూజించి ఆరాధించే భక్తుల కష్టాలను నుంచి గట్టెక్కించే కరుణామూర్తి అన్నమాట శనీశ్వరుడు. ఏ త్రయోదశి అయితే శనివారంతో కూడి ఉంటుందో ఆ రోజు శని విగ్రహాన్ని, ఆ రోజు శని గ్రహాన్ని శనీశ్వరుడిగా సంబోధించి పరమశివుడు వరం ఇచ్చాడని అంటారన్నమాట. ఈ శని త్రయోదశి అంటే శనికి చాలా ఇష్టం. దోషాలు పోగొట్టి మానవులు కోరుకున్నది కోరికలను తీర్చి శుభ ఫలితాలను అందిస్తారన్నమాట శనీశ్వరుడు. దీనికి నిష్ఠా నియమం కావాలి. ఆ రోజు ఎలాంటి నియమాలు చేసుకోవాలి, పాటించాలో తెలుసుకుందాము. ఉదయాన్నే నువ్వుల నూనెతో ఒళ్ళంతా మర్దన చేసుకుని తలస్నానం చెయ్యాలి. ఆ రోజు మద్య మాంసాదులు ముట్టరాదు. వీలైనంత వరకు శివార్చన తామే స్వయంగా చేస్తే మంచిది. శనిగ్రహ దోష ఫలితాలు పోగొట్టాలంటే శనిగ్రహ స్తోత్రం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ మంత్రాన్ని మనం ఎన్నిసార్లు పఠిస్తే అంత మంచిదన్నమాట. వీలైనంత వరకు ఈ శ్లోకాన్ని అలా పఠిస్తే చాలా మంచిది. వీలైనంత వరకు ఏ పని చేస్తున్నా మానసికంగా ఉంటూ దైవ చింతనతో ఉండాలి. అందరితోనూ, ప్రతి జీవితోనూ, ప్రతి జీవిలోనూ కూడా దేవుణ్ణి చూడాలి.
ఎవరితోనూ వాదనకి దిగరాదు. ఎవరిని నీచంగా చూడకూడదు. ఆ రోజు ఆకలితో ఉన్న వారికి, పశుపక్షాది జీవులకు భోజనం పెడితే చాలా మంచిది. ఉదయం సూర్యోదయం కాగానే శరీరానికి నువ్వుల నూనె రాసుకుని గంట తర్వాత తలస్నానము చేయాలి. ఇలా చేస్తే శని గ్రహాన్ని నుంచి ఆయన ఆశీస్సులు పొందవచ్చు. మూగజీవులకు ఆహార గ్రాసము, నీటిని ఏర్పాటు చేయాలి. కాకులకు బెల్లంతో చేసిన రొట్టెలను నువ్వుల నూనెతో కాకులకు బెల్లంతో చేసిన రొట్టెలను నువ్వుల నూనెతో కాల్చి చిన్న చిన్న ముక్కలుగా చేసి కాకులకి ఆహారంగా అందించాలి. ఇలా చేయడం వల్ల శనిగ్రహ దోష పరిహారం అవుతుంది.
అనాథలకు, అవిటి వారికి, పేదవారికి, వితంతువులకు, పెద్దలకు, వృద్ధులకు ఏదో రూపంలో సహాయం చేయాలి. జీవిత భాగస్వామితో సఖ్యతగా మెలగాలి. ప్రతిరోజు తల్లిదండ్రులకు పాద నమస్కారం చేయాలి. అత్తమామల్ని సంరక్షణ చేయాలి. వంట చేసి వడ్డించి వారిని తల్లిదండ్రుల వరే చూసుకోవాలి. అత్తమామలకు వంట చేసి వడ్డించి వారి మంచి చూసుకోవాలి. మన మేలు కోరేవారిని, ఉద్యోగం ఇప్పించిన వారిని, ఆపద కాలంలో సహాయంగా నిలిచిన వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ నిందించరాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ బాధ్యతలను, భవబంధాలను మరువరాదు. ఆ విధంగా వ్యవహారికంగా, న్యాయబద్ధంగా నడిచేవారిని శని భగవానుడు చాలా కరుణిస్తారు.
ధర్మబద్ధ
చాలా మనం పూర్వజన్మలో చేసిన కర్మ ఫలితంగా చాలా ఆ బాధలు అనుభవించాలి. మంచైనా చెడైనా ప్రతి ఒక్కరూ అనుభవించి తీరాలి. ఆ బాధల్ని ఓర్పుతో వహిస్తే శని భగవానుడు ఆ పాప విముక్తి అయ్యాక మనకి మన ఓర్పుకి మెచ్చి చాలా వరాలు జల్లి కురిపిస్తారండి. ఇదన్నమాట శనిదేవుడి యొక్క గొప్పతనము. అందరము భక్తితో ఓం శం శనైశ్చరాయ నమః అని వ్రాసి స్వామివారిని అనుగ్రహం పొందుదాం. ఎంత ఆర్తితో స్మరిస్తే అంత త్వరగా అనుగ్రహిస్తారు శనినాథుడు. ఓం శం శనైశ్చరాయ నమః. ఓం శం శనైశ్చరాయ నమః. ఓం శం శనైశ్చరాయ నమః. Thank you for watching.